జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో మీ ఇద్దరిని చూస్తూ ఉంటే సముద్రాలతో కూడినటువంటి బహువన సమాహితమైనటువంటి వింధ్య మేరు పర్వతాలతో అలంకరింపబడినటువంటి ఈ సకల ధరాతలాన్నంతటిని కూడా రక్షించగలిగిన యోగ్యత కలవారులాగా కనిపిస్తూ ఉన్నారు మీరు. కౌయువా, మీరిద్దరూ ఎవరు? మీ ధనుస్సులు దేవేంద్రుని వజ్రాయుధంలాగా ప్రకాశిస్తూ ఉన్నాయి. మీ అమ్ముల పొదలోని బాణాలు శ్వసద్భిః ఇవ పన్నగైః బుసలు కొట్టే పాముల్లాగా కనిపిస్తూ ఉన్నాయి. మీ కత్తులు నిర్ముక్తావివ పన్నగౌ కుబుసం విడిచిన పాముల్లాగా మెరుస్తూ ఉన్నాయి. ఇట్లాంటి అద్భుతమైనటువంటి ధనుర్బాణములు ధరించినటువంటి, కత్తులు ధరించినటువంటి మీరిద్దరూ ఎవ్వరు అంటూ హనుమ సుగ్రీవుడు చెప్పిన విధంగానే రామలక్ష్మణులను ప్రశంసిస్తూ, రామలక్ష్మణులతో మర్యాదగా ప్రవర్తిస్తూ రామలక్ష్మణుల గురించి హనుమ అడుగుతూ ఉన్నాడు. అడుగుతూ అడుగుతూ అయ్యయ్యో, ఇప్పటిదాకా ఏవమ్మాం పరిభాషంతం, నేనే మాట్లాడుతూ ఉన్నాను, కానీ కస్మాద్వై నాభిభాషథ, మీరు ఇంకా ఏమీ మాట్లాడనే లేదు అంటూ మళ్ళీ హనుమ రామలక్ష్మణులతో అంటూ ఉన్నాడు. హనుమ రాముడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, నేను సుగ్రీవుడు పంపిస్తే వచ్చాను. సుగ్రీవో నామధర్మాత్మా, సుగ్రీవుడు ధర్మాత్ముడు, వానరశ్రేష్ఠుడు. అయితే అన్న వాలి మోసం చేయటం వల్ల సుగ్రీవుడు చాలా బాధల్లో ఉన్నాడు. ఆ సుగ్రీవుడికి నేను తస్యమాం సచివం, నేను మంత్రిని. నా పేరు హనుమాన్ నామ వానరః, నా పేరు హనుమా పవనాత్మజం, నేను వాయుకుమారుణ్ణి. మా సుగ్రీవుడు మీతో స్నేహం చేయాలనుకుంటున్నాడు, అందుకే నేను ఈ సన్యాసి వేషాన్ని ధరించి మీ దగ్గరికి వచ్చాను. కామగం కామరూపిణం, నేను కోరిన రూపాన్ని ధరించగలను, నేను ఎక్కడికైనా స్వేచ్ఛగా వెళ్ళగలను అంటూ హనుమ రాముడితో మాట్లాడిన తర్వాత అప్పుడు శ్రీరామచంద్రుడు చాలా సంతోషపడుతూ ప్రక్కనే ఉన్నటువంటి తమ్ముడు లక్ష్మణునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. లక్ష్మణ, ఇతడు సుగ్రీవుని మంత్రి అట. మనం ఎవరినైతే కలవాలి అని అనుకుంటున్నామో ఆ సుగ్రీవుడే తన మంత్రి ద్వారా నా దగ్గరికి వచ్చాడు. లక్ష్మణ, ఈ హనుమ ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో చూశావా? నువ్వు కూడా హనుమతో మంచిగా మధురంగానే మాట్లాడు లక్ష్మణ.
ఓ లక్ష్మణ, నీకు విషయం తెలుసునా? నా ఋగ్వేద వినీతస్య, ఋగ్వేదములో నిష్ణాతుడు కానటువంటి వాడు శక్యమేవం ప్రభాషితుం, ఇంత బాగా మాట్లాడలేడు, ఇంత బాగా మాట్లాడటం సాధ్యం కాదు. నా యజుర్వేదధారిణ, యజుర్వేదాన్ని అర్ధభావన పూర్తిగా అధ్యయనం చేసి మనస్సులో ధరించనటువంటి వాడు శక్యమేవం ప్రభాషితుం, ఇంత బాగా మాట్లాడలేడు. లక్ష్మణ, నా సామవేద విదుష, సామవేద పండితుడు కానటువంటి వాడు శక్యమేవం ప్రభాషితుం, ఇంత బాగా మాట్లాడలేడు. నూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధాశ్రుతం, వ్యాకరణ శాస్త్రాన్నంతటిని కూడా ఆమూలాగ్రము అనేక సార్లు గురుముఖతః విని ఉండకపోతే ఇంత బాగా మాట్లాడలేడు. ఓ లక్ష్మణ, అందుకనే హనుమ ఇంతసేపు మాట్లాడుతూ ఉన్నా కూడా నకించిత్ అపశబ్దితం, ఒక్క అపశబ్దము కూడా మాట్లాడలేదు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.